రోజుకో భర్త మృతి, పూటకొక భార్య నాటకం. తెలుగు రాష్ట్రాల్లో రక్త చరిత్ర. వైఫులు కాదు నైఫులు. ఏపీ తెలంగాణలో షాకింగ్ హస్బెండ్ మర్డర్ సిరీస్. రోజుకో ఘటన, పూటకో న్యూస్. తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్య వినిపిస్తున్న క్రైమ్ స్టోరీలు చూస్తుంటే నిజంగా పెళ్ళంటే భయపడేలా చేస్తున్నారు. భార్య అంటే భర్తలో సగభాగం అంటారు. కానీ ఇప్పుడు ఆ సగభాగాన్నే నమ్మలేని పరిస్థితులు పెరుగుతున్నాయి. ఇంట్లోనూ బయట బంధువుల దగ్గర ఏమీ తెలీదు అన్నట్టు నటిస్తూ మహానటిలా జీవిస్తున్నారు. అదును చూసి, టైం చూసి, ప్లాన్ చేసి మరీ లేపేస్తున్నారు. కొందరు పెళ్లైన కొత్తలోనే భర్తను ఖతం చేస్తుంటే, ఇంకొన్ని చోట్ల ఏళ్ల కాపురం తర్వాత కూడా ఒకే రాత్రిలో అన్నీ ముగించేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఒక్కొక్క కేసు బయటపడుతున్నప్పుడు ఇది సినిమానా రియాలిటీనా అని జనాలు షాక్ అవుతున్నారు. ఎందుకంటే ఏపీ తెలంగాణలో రోజుకో హత్య కేసు బయటపడుతోంది. గుంటూరు జిల్లా చిలువూరు కేసులో లక్ష్మీమాధురి తన భర్త లోకం శివనాగరాజుకి బిర్యానీలో నిద్రమాత్రలు కలిపి ఇచ్చి ప్రియుడితో కలిసి ఊపిరాడకుండా చేసి చంపేసిన ఎపిసోడ్, హైదరాబాద్ కూకట్పల్లి కేసులో జగ్గవరపు బ్రహ్మజ్ఞాన ప్రసన్న తన భర్త సుధీర్ రెడ్డిని షాల్తో గొంతు బిగించి చంపిన ఘటన, కరీంనగర్లో రమాదేవి యూట్యూబ్లో పద్ధతులు చూసి భర్త సంపత్ చెవిలో పురుగుమందు పోసి చంపిన కేసు, నిజామాబాద్ బోర్గాం కేసులో పల్లాటి సౌమ్య ప్రియుడు దిలీప్తో కలిసి కాంట్రాక్ట్ కిల్లర్ను పెట్టి భర్త పల్నాటి రమేష్ను ఇన్సూరెన్స్ డబ్బుల కోసం లేపించేయడం. ఇవన్నీ వింటుంటే ఒళ్ళు గగుర్పొడవటం ఖాయం. కానీ భర్తలు ఎవరైనా పనికి మాలినోళ్ళా, రోజూ తాగి కొడుతున్నోళ్ళా అంటే చాలా సందర్భాల్లో ఆ మాట కూడా కరెక్ట్ కాదు. కుటుంబాన్ని చూసుకునే వాళ్లే, పిల్లల్ని పట్టించుకునే వాళ్లే, కానీ వాళ్ళకే అడ్డంకి ట్యాగ్ వేసి తొలగించేంత దారుణంగా పరిస్థితి మారుతోంది. పైగా ఇక్కడ అసలు షాక్ ఏంటంటే హత్య చేసిన తర్వాత కూడా ఏమీ తెలియనట్టు నటిస్తూ బంధువుల ముందు కన్నీళ్లు పెట్టి సమాజం ముందు అమాయకంగా తిరుగుతూ తప్పించుకోవాలని చూసే ప్రయత్నాలు. కానీ పోలీసుల ఇన్వెస్టిగేషన్లో నాటకం మొత్తం కూలిపోతుంది. ఇప్పటి తరం భార్యలు కొందరు ఎంతగా అప్డేట్ అయ్యారంటే భర్తలను చంపటానికి ప్రియుడితో కలిసి, స్నేహితులతో కలిసి అవసరమైతే కాంట్రాక్ట్ కిల్లర్లను పెట్టే స్థాయికి వెళ్తున్నారు. ఒకప్పుడు నేరాలు కోపంలో జరిగేవి, ఇప్పుడు ప్లానింగుతో జరుగుతున్నాయి. డబ్బు, ఇన్సూరెన్సు, ఆస్తి, లవ్ అఫైర్ ఇవే కొత్త మోటివ్లు. భర్త చనిపోతే డబ్బొస్తుంది అనే లెక్క, భర్త ఉంటే లైఫ్ సెట్ కాదు అనే మైండ్ సెట్. ఇదే పెద్ద ప్రమాదం. దేశవ్యాప్తంగా చూసే టాప్ స్టేట్స్లో భార్యల చేతిలో భర్తలు చనిపోయిన కేసులు వందల్లో, వేలల్లో అంటున్నారు. అదే ఫీల్ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనూ కనిపిస్తోంది. 2025 జనవరి నుంచి 2026 జనవరి వరకు చూస్తే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఒక్కో కేసు ఒక్కో షాక్. ఒకచోట అఫైర్, ఇంకొక చోట ఇన్సూరెన్స్, మరొక చోట లోను లెక్కలు, ఇంకో చోట కుటుంబ గొడవలు. కానీ కామన్ ఫార్ములా మాత్రం ఒకటే, భర్త అడ్డొస్తున్నాడు, తొలగించేయాలి. కానీ ఇక్కడ మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. భర్తతో కాపురం ఇష్టం లేకపోతే విడిపోవటానికి వేరే దారులు ఉన్నప్పుడు హత్యెందుకు? పెళ్లి నచ్చకపోతే విడాకులు ఉన్నాయి, వేరే మార్గం ఉంది, మాట్లాడుకునే ఛాన్స్ ఉంది. కానీ ప్రాణం తీసే దారి ఎంచుకుంటే చివరికి ఎవ్వరూ గెలవరు. భర్త పోతాడు, చంపిన భార్య జైలుకు వెళ్తుంది, పిల్లల భవిష్యత్తు నాశనమవుతుంది. వారు ఏమైతే ఆశించి చేస్తారో అది దక్కడం పక్కన పెడితే వారి జీవితంలో వారికి మిగిలేది భర్తను చంపింది అన్న ముద్ర. కేసు, ఫైలు, కోర్టు, డేటు, జీవితాంతం ఆ మచ్చలతోనే బ్రతకాలి. అందుకే భర్తతో విడిపోవాలి అంటే విడిపోవటానికి ప్రయత్నాలు చేయాలి, కానీ భర్తనే చంపేయకూడదు. తెలుగు రాష్ట్రాల సంగతి పక్కన పెడితే దేశం మొత్తం చూస్తే ఈ కిల్లర్ వైఫ్ ట్రెండ్ ఎక్కడ ఎక్కువగా ఉందో తెలుసా? భర్తలను చంపేస్తున్న భార్యలు ఎక్కువగా ఉన్న స్టేటుగా యూపీ టాప్ 1లో ఉంది. ఒకప్పుడు ఉత్తరప్రదేశ్ అంటే క్రిమినల్స్ కు అడ్డాగా చెప్పేవారు. గన్స్ ని ఏదో చాక్లెట్స్ లెక్క జేబుల్లో పెట్టుకుని తిరిగేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారింది. సీఎం యోగి వచ్చాక చాలా మార్పు వచ్చింది. రౌడీలు, గూండాలు మారారు. కానీ భర్తలను చంపే భార్యల సంఖ్య మాత్రం తగ్గటం లేదు. యూపీలో గత 5 ఏళ్లలో 275 మంది భర్తలను భార్యలు చంపేశారు. ఈ జాబితాలో బీహార్ సెకండ్ ప్లేస్లో ఉంది. కానీ ఇప్పుడు ఆ ర్యాంక్స్ నుంచి యూపీని, బీహార్ని తప్పించి తెలుగు రాష్ట్రాలు కూడా ఆ ర్యాంక్స్ని సొంతం చేసుకునే దిశలో ఉన్నట్టు కనిపిస్తోంది. ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే ఇక్కడే అసలు భయం మొదలవుతుంది. ఒకప్పుడు మనం క్రైమ్ అంటే బయట రౌడీలు, దొంగలు అనుకునేవాళ్లం. ఇప్పుడు క్రైమ్ అంటే ఇంటి లోపల అన్నట్టుగా మారిపోతోంది. బయట ఎవడు ప్రమాదమో గుర్తుపట్టగలం, కానీ ఇంట్లోనే ప్రమాదం ఉంటే ఎలా? భర్త రోజూ పనిచేసి వస్తాడు, భార్య వంట చేస్తుంది, పిల్లలు నవ్వుతారు, అంతా నార్మల్గా కనిపిస్తుంది. కానీ ఆ నార్మల్ లైఫ్ మధ్యలోనే ఒక ప్లాన్ నడుస్తోంది అంటే అది ఊహించుకోవడానికే భయం. అందుకే ఈ కేసులు పెరిగిపోతుంటే పెళ్లి అనే మాటకే ఒక డౌట్ పుట్టే పరిస్థితి వస్తోంది. మరి ఇలాంటి ఘటనల్లో మరో కామన్ పాయింట్ ఏంటంటే నేరం చేసిన తర్వాత కూడా వాళ్ళు బయటపడరు అని ఫిక్స్ అయిపోతారు. దానికి తగ్గట్టే కవరప్ ప్లాన్ చేస్తారు. ఏమీ తెలీదు అంటారు, అనారోగ్యం అంటారు, అకస్మాత్తుగా జరిగింది అంటారు. కానీ ఇప్పుడు కాలం మారింది. ఫోన్ డేటా ఉంది, లొకేషన్ ట్రాకింగ్ ఉంది, సీసీటీవీ ఉంది, డిజిటల్ ఆధారాలు ఉన్నాయి. పోలీసుల ఇన్వెస్టిగేషన్ మొదలయ్యాక ఒక్కొక్క లింకు బయటపడుతుంది. ఒకసారి ట్రాపులో పడ్డాక తప్పించుకోవటం అసాధ్యం. ఇక్కడే మరొకటి చెప్పాలి, నిజంగా ఇది పోలీస్ పవర్. ఒక ఇంట్లో జరిగిన నేరాన్ని బయటకు లాగటమంటే మామూలు విషయం కాదు.
చివరికి మనం అర్థం చేసుకోవాల్సింది ఒక్కటే, పెళ్లి అనేది బంధం, బాధ్యత, నమ్మకం. అది కుదరకపోతే విడిపోవటానికి దారులు ఉన్నాయి. కానీ చంపేయడం కాదు. ఎందుకంటే ఒక హత్యతో సమస్య తీరదు. ఒక హత్యతో ఇంకో 10 సమస్యలు మొదలవుతాయి. ఇక జీవితం పోతుంది, ఇంకో జీవితం జైలుకు వెళ్తుంది, పిల్లల భవిష్యత్తు పాడవుతుంది, కుటుంబాలు చెదిరిపోతాయి. మిగిలేది శోకం మాత్రమే. అందుకే ఇప్పుడు సమాజం మొత్తం ఒకసారి ఆలోచించాల్సిన టైం వచ్చింది. పెళ్లిని భయంగా మార్చేస్తున్న ఈ ట్రెండును ఆపాలంటే మనమేం చెయ్యాలి అని. మరి చివరికి చెప్పేదొకటే, పెళ్లి అనే మాట భయంగా మారకూడదు. భార్య అంటే భర్తకు సగభాగం, భర్త అంటే భార్యకు ఆధారం. ఈ బంధం మీద నమ్మకం కూలిపోతే సమాజం మొత్తం కూలిపోతుంది. అందుకే ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలంటే చట్టం కఠినంగా ఉండాలి, శిక్షలు గట్టిగా పడాలి, పోలీసుల ఇన్వెస్టిగేషన్ కూడా ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడే భర్తను లేపేస్తే తప్పించుకుంటాం అనే వాళ్ల భ్రమ కూలిపోతుంది. చివరికి నిజం బయటపడేలా చేస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ రక్త చరిత్ర ఆగాలి. ఇది ఒక హెచ్చరిక, ఒక వేకప్ కాల్. ఇప్పుడు మీరేమనుకుంటున్నారు? ఈ ఘటనను చూసి పెళ్ళంటే భయం పుడుతోందా? లేక సమాజం మారాల్సిన టైం వచ్చిందని అనిపిస్తోందా? మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి.